హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి కుటుంబానికి 40,000 రూపాయలైతే వచ్చేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది. సో దీనికి సంబంధించి ఒక పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అనేది నేనైతే తెలియపరుస్తాను. సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ రూపంలో రావడంలో జరుగుతుంది. ఇక వీడియో చూసుకున్నట్లయితే సంక్రాంతి వేడుకల కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబం స్వగ్రామమైన నారావారిపల్లికి చేరుకుంది. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో గ్రామంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. నారా నందమూరి కుటుంబాలు గ్రామంలో సందడైతే చేస్తున్నారు. అయితే సొంతూరులో పండుగ జరుపుకుంటేనే మరోపక్క గ్రామ అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టి సారించారు. తిరుపతి జిల్లా నారావారిపల్లె క్లస్టర్లను అభివృద్ధి చేయడానికి కీలక ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పి అధికారులు అయితే సూచించడం జరిగింది. ప్రతి కుటుంబానికి నెలకు 30,000 నుండి 40,000 వరకు ఆదాయం వచ్చేలా చర్యలు చేపట్టాలని ఆదేశించడం జరిగింది. సో సంక్రాంతి పండుగ సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి ఉన్న సమయంలోనే నారావారిపల్లె అభివృద్ధి కోసం ఆయన అధికారులతో సుమారు 3 గంటల వరకు అయితే చర్చించడం జరిగింది. వచ్చే ఏడాది నాటికి క్లస్టర్ల అభివృద్ధికి సంబంధించి స్పష్టమైన విజన్ ను అధికారులతో పంచుకున్నారు. ఈ అభివృద్ధి ప్రణాళికలో ముఖ్యంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీని సెంటర్లో ఏర్పాటు చేయాలని చెప్పి సూచించడం జరిగింది. సొంత ఊళ్ళకు వచ్చి ఇంటి నుంచే పని చేసుకునే సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కోసం కార్పొరేట్ స్థాయి సౌకర్యాలు కల్పించాలని సూచించారు చంద్రబాబు నాయుడు గారు. ఇంట్లో ఇంటర్నెట్ వంటి సమస్యలు లేని వారి కోసం బ్రాడ్బ్యాండ్ క్యాబిన్లు, టీ, స్నాక్స్ వంటివి అందించే కో వర్కింగ్ స్పేస్ ను ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఇక వారి ఆరోగ్యం కోసం వాకింగ్ ట్రాక్లు, యోగా, నేచురోపతి వంటి సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. తిరుపతిలో పర్యాటక రంగానికి పెద్దపీట వేయాలని చంద్రబాబు అయితే చెప్పారు. ఇక్కడ టూరిజాన్ని ప్రోత్సహించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులను ఉద్దేశించి చెప్పారు. అవిలాల చెరువును హైదరాబాద్ లోని ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్డుతో సమంగా సుందరంగా చేయాలని చెప్పి సూచించారు. సో దాని చుట్టూ పచ్చదనం, వాకింగ్ ట్రాక్లతో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలని చెప్పి చెప్పారు. తిరుపతి జూ పార్కును విస్తరించి కళ్యాణ్ డ్యాం వరకు ఉన్న అటవీ ప్రాంతంలో సఫారీ తరహాలో అభివృద్ధి చేయాలని చెప్పి సూచించడం అయితే జరిగింది. సాగునీటి సరఫరాలో జాప్యాన్ని నివారించడానికి కాలువల తవ్వకాలు బదులుగా నేరుగా పైప్ లైన్ల ద్వారా నీటిని లిఫ్ట్ చేసి చెరువులను నింపాలని సీఎం స్పష్టం చేశారు. సో మూలపల్లి చెరువు నుంచి కళ్యాణ్ డ్యాం కోటల చెరువు వరకు నీటిని అనుసంధానం చేయాలని ఆదేశించడం జరిగింది. కపిల తీర్థం నుంచి వృధాగా పోతున్న నీటిని నిల్వ చేసి తిరుపతి అవసరాలకు ఉపయోగించేలా ఒక ప్రాజెక్టును రూపొందించాలని చెప్పి అధికారులు అయితే ఆదేశించడం జరిగింది. ఇక్కడే మామిడి రైతులు ఎగుమతి అవసరమైన నాణ్యతతో పంటలు పండించాలని, వారికి సర్టిఫికేషన్ ద్వారా మార్కెట్లో అదనంగా 10 రూపాయలు దక్కేలా చూడాలని చెప్పి చెప్పడం జరిగింది. పుల్లయ్య గారిపల్లెలో సోలార్ విద్యుత్ ప్రాజెక్టును త్వరగా అమలు చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. ఈ ప్రణాళికలన్నీ అమలు చేయడం ద్వారా ప్రతి ఇంటికి నెలకు 30,000 నుంచి 40,000కు ఆదాయం సమకూరేలా చూడాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది.